ఓవైపు రాష్ట్రాభివృద్ధి చేస్తూనే మరోవైపు సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర సచివాలయంలో నిర్వహిస్తున్న కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడుతూ సమాజంలో ఆర్థిక అసమానతలు తగ్గించేందుకు పీ ఫోర్ తీసుకొచ్చామని, ప్రభుత్వ విధానాలను సక్రమంగా అమలు చేసే బాధ్యత కలెక్టర్లదేనని పేర్కొన్నారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నిర్దిష్టమైన విధానంతో వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు రూపొందించగా రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు రూపొందించిందన్నారు.
I'm thinking రెండు వేల నలభై ఏడు అంటే ఆ తర్వాత కూడా ఆలోచిస్తున్నాం, ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి, ఇండియా నెంబర్ వన్ కావాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పదకొండవ ఆర్థిక వ్యవస్థ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారైంది. ఒకప్పుడు అమెరికా అంటే భూతం కింద చూసేవాళ్ళం, పెద్ద బ్రదర్ అని. ఇప్పుడు అమెరికా కూడా మనతోనే సమానంగా చూస్తున్నాం. ఇచ్చి పుచ్చుకునే ధోరణికి వచ్చాం. అది రావడానికి కారణం మీరు అందరూ గుర్తుపెట్టుకుంటే, మనకు స్వాతంత్రం వచ్చి దగ్గర దగ్గర డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోతుంది, డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతా ఉంది. ఇంకొక ఇరవై రెండు సంవత్సరాల్లో వంద సంవత్సరాలు మనం పూర్తి చేసుకుంటున్నాం. ఒక నిర్దిష్టమైన ఆలోచనతో మనం ముందుకు పోతే ఏదైనా సాధిస్తామనేది నా ప్రగాఢమైన విశ్వాసం. ఈ దేశంలో ఎవ్వరూ ఆలోచించినప్పుడు vision two zero two zero తయారు చేశాం. దానికంటే ముందు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది, పంతొమ్మిది వందల తొంభై ఒకటి కంటే ముందు రిఫార్మ్స్ రాలేదు. రిఫార్మ్స్ రాకంటే ముందు మీరు చూస్తే ఆర్థిక వ్యవస్థ రెండు పర్సెంట్ మూడు percent maximum three and half percent. అది ప్రపంచమంతా మనల్ని ఎగతాళి చేసేవాళ్ళు, ఏ ఇది హిందూ గ్రోత్ రేట్ అని. ఒకప్పుడు ఏషియన్ టైగర్స్ అని ఒక ఆరేడు దేశాలు, సౌత్ కొరియా ఇవన్నీ బ్రహ్మాండంగా చేస్తే, నేను మన ఎమ్మెల్యేస్ అందరినీ ఆ దేశాలకు పంపించాను, డబ్బు ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టి చూసి ఒక పబ్లిక్ పాలసీలో వాళ్ళు ఏం చేయగలుగుతున్నారు, మనం ఎట్ట చేయాలని చెప్పి పంపించాను. నా దగ్గరకు వచ్చి అపోజిషన్ పార్టీస్ అన్నీ మీరు కరెక్ట్ సార్ అని నన్ను పొగిడారు. అసెంబ్లీ పోతే వ్యతిరేకించారు. వాళ్ళు చెప్పింది నేను వినుంటే నేను ఏ పని చేసేవాడిని కాదు. ఇన్ my experience నేను సెల్ ఫోన్లో మాట్లాడితే ఎగతాళి చేశారు, టెక్నాలజీ మాట్లాడితే అవహేళన చేశారు, రిఫార్మ్స్ కావాలి అని మాట్లాడితే చాలామంది వద్దన్నారు, ఓపెన్గా అపోజ్ చేశారు. ఈరోజు అలాంటి రాజకీయ పార్టీలు మనుగడ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది.
ఇవన్నీ గత చరిత్ర. ఇప్పుడు వచ్చినప్పుడు మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ప్రభుత్వం వస్తానే ఒక నిర్దిష్టమైన విధానం Government of India Viksit Bharat two zero four seven తయారు చేశారు. మనం వచ్చిన తర్వాత Swarnandhra Pradesh two zero four seven తయారు చేశాం. ఇది మనందరికీ ఒక బైబిల్ కావాలి, ఒక భగవద్గీత కావాలి, ఒక ఖురాన్ కావాలి. మీరు ఎవరైనా సరే ఇది చేసేటప్పుడు ఇది అవన్నీ కూడా మానసిక ఆనందం, ఒక మనకు తృప్తినిచ్చేదైతే, ఇది జరిగితే భారతదేశాన్ని ఎవ్వరూ ఆపలేరు, ప్రపంచంలో నెంబర్ వన్గా తయారవుతుంది. అందులో తెలుగు రాష్ట్రం మనం అగ్రస్థానంలో ఉండాలని నా